Hello guys, welcome back to our YouTube channel Sweety Cherry Vlogs.
కాదు, నేను
అందరు ఎట్లు ఫ్రెండ్స్, మేమైతే మంచిగా.
ఎట్లా ఫ్రిడ్జ్ పెట్టేసి
ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు Sunday special ఏంటంటే మేమైతే
మా పప్పి అత్త వాళ్ళు వచ్చినందుకు
ఏంటన్నా మజానా గడ్డ పెడుతుంది.
ఏదో బిర్యానీ తెచ్చుకున్నాం ఫ్రెండ్స్.
మా పప్పి అక్క వాళ్ళు వచ్చినందుకు మేమైతే రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాం.
Restaurant వెళ్తున్నాం. దాని పేరు చాలా బాగుంటుంది. ఇగో
బాగుంటుంది అంట, మేము కూడా ఫస్ట్ టైం పోతాం.
ఇగో ఆటో ఇగో
ఫ్రెండ్స్ ఆట ఆడితే చూడండి
ఆటో ఆటో అయితే బుక్ చేసినాం.
చూడండి, మస్తు దూరం ఉంటుంది ఆటలు.
ఇప్పుడైతే దగ్గరికి అయితే వచ్చేసింది.
ఏది? అవును ఫ్రెండ్స్, ఉరికొస్తుంది
వచ్చింది ఫ్రెండ్స్, ఇక్కడనే ఉంది, దగ్గరలో ఉంది
ఏడు
ఫ్రెండ్స్, దగ్గరలో అయితే వస్తుంది, దగ్గరలో ఉంది ఫ్రెండ్స్.
ఆటోనా?
వామాషిన్
వాటర్ బాటిల్ తీసుకున్నావా గీతక్క? Water bottle.
Auto
hi guys, మేమైతే ఇప్పుడు కినారే గార్డెన్స్కి వెళ్తున్నాం.
అనిపిస్తుంది డిన్నర్కి.
బయట మంచి వీడియో తీసుకున్నాం, నేను వచ్చినా.
ఫ్రెండ్స్, ఇదే ఆటో.
ఈ వీడియో ఆటో చూసినాడు.
ఆహా, వినిపించదు వాళ్ళకు.
అటు పోదాం దా.
ఇవి ఇట్లా కొనుక్కునే బదులు గాజులతో కూడా వేయచ్చు.
మా చెర్రీ బాల్ ఈడికి కూడా తీసుకొని వచ్చింది.
లోపల ఎంట్రన్స్ లోపల ఫిషెస్ ల్యాండ్ ఉంటాయి. హాయ్ ఫ్రెండ్స్, అయితే లోపలికి వెళ్దాం కినారే గార్డెన్స్.
చెప్పులు ఇప్పాలా?
ఏమొస్తుంది? హాయ్ ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్, మేమైతే
Come on guys,
ఎక్కడ తీస్తున్నావురా?
మనం బ్యాగులు వేసుకో.
ఇప్పుడే వద్దు, పట్టు.
పైన
వావ్.
చేతి పెట్టచ్చు,
వద్దు వద్దు ఫిష్
చేతులు పెట్టొద్దు.
లేనండి.
కనిపిస్తుంది కదా.
ఇక్కడ నుంచి, ఇక్కడ నుంచి దీన్ని పట్టుకోండి, పట్టుకోండి.
అక్కడ చాలా ఉన్నాయి.
పిల్లలు చూస్తున్నట్టు ఇక్కడ చూడండి, ఫెసిలిటీ ఉన్నాయి.
అవును, అసలు చాలా మనం మనం తేలేదా?
వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. చెరీ బాగున్నాయా fishes?
Second flora, first floor?
First floor, first
Family bar అని ఉంది, సెకండ్ ఫ్లోర్ ఉంది.
ఫ్యామిలీదా?
ఎంత బాగుంది.
బాగున్నాయి.
Restaurant
అల్లరి చేయొద్దు నాన్న.
ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది కదా. ఇది చెక్కతో చేసింది ఫ్రెండ్స్, చాలా బాగుంది. నెక్స్ట్ అక్కడ చూడండి, మీకు ఇప్పుడు ఇంకొక సర్ప్రైజ్ చూపిస్తా.
చెక్క నాదే.
ఫిషెస్ లాంటి బాగుంది.
అక్వేరియం ఇంకోటి ఉంది.
ఇందులో పైన ఉంటుందండి. ప్లేట్ సరిపోకపోతే
ఫ్రెండ్స్ ఫిషెస్ అయితే మస్తు బాగున్నాయి చూడండి.
హలో గైస్, మేమైతే ఇప్పుడైతే కిన్నెర గార్డెన్ కిన్నెర గ్రాండ్ అయి గ్రాండ్ రెస్టారెంట్కి అయితే వచ్చాము.
కిన్నెర గ్రాండ్.
ఎక్కడ వాటర్ ఉంటే అక్కడైతే ఫిషెస్ అయితే ఉంటున్నాయి. చాలా బాగున్నాయి చూడండి ఫిషెస్. ఇప్పుడైతే లోపలికి అయితే ఎంట్రీ అయితే అయినాము. ఇప్పుడైతే కూర్చుంటున్నాము. అందరం కలిసి అయితే వచ్చినాము ఫ్రెండ్స్. చెర్రీ, నేను, బనానా, మా అక్క, మా అత్త, మా సాయి మామ వచ్చి, మా మమ్మీ కూడా వచ్చింది. మేమైతే అందరం కలిసి అయితే వచ్చినాము. ఈ చెర్రిగాడు బయట బాల్ ఆడుకుంటా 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 రెస్టారెంట్లకు కూడా తెచ్చిండు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా పప్పకి అయితే ఆర్డర్ చేస్తుంది. ఆర్డర్ అయితే చేసింది ఫ్రెండ్స్, వస్తుంది. మా ఆర్డర్ అయితే వచ్చింది ఫ్రెండ్స్, వస్తుంది ఫ్రెండ్స్.
చెప్పు, మాట్లాడుతుంది.
ప్లేట్లను అయితే టిష్యూ పేపర్తో క్లీన్ చేసుకుంటున్నాం.
అక్కడ వీడియో తీస్తుంటే సాంగ్స్ అయితే పెట్టిర్రు, అందుకే తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నాను.
అవును ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ రెస్టారెంట్లో
ఫుడ్ బాగుంది,
ఫ్రెండ్స్ పప్పకు ఎట్లొస్తుందో
బిర్యానీ బాగుంది,
ఫ్రెండ్స్ ఇప్పుడైతే వచ్చి వచ్చింది
ఫ్రెండ్స్ ఇప్పుడైతే వచ్చింది. గ్లాసెస్ వాటర్ వచ్చినాయి.
వాటర్ వచ్చినాయి, బిర్యానీ వచ్చింది.
ఇప్పుడు బిర్యానీ వచ్చింది. ఒకటి స్పెషల్, ఇంకా
రెండు మండి, అది దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ.
ఒక ఫ్రెండ్స్ ఒకటేమో స్పెషల్ మా అక్కకి, అది మా అక్కకి మా మమ్మీకి, ఎందుకంటే అందులో చిన్న పీసెస్ అయితే ఉంటాయి. నాకు, మా మామకి, మా చెర్రికి, మా నాన్నకేమో దమ్ బిర్యానీ. బాగుంది ఫ్రెండ్స్ అక్కడ ఫుడ్ అయితే.
అది మళ్ళా ఒక్కొక్కరికి ఒక్కొక్క బాయిల్డ్ ఎగ్ వేసారు ఫ్రెండ్స్.
అవును ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్
చెర్రీగాడు బాగుంది అంటుండు.
అంత ఇప్పుడు అందరూ బాగుందట. ఈ పాప తినేటప్పుడు కూడా ఫోటోలు తీసుకుంటుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే పెరుగులు అన్నీ ఇచ్చారు ఫ్రెండ్స్.
ఆ పెరుగులు ఎప్పటి నుంచో ఉంటాయి.
అవును, ఉల్లిగడ్డలు నిమ్మకాయలు ఇచ్చారు ఇప్పుడే.
పప్పక బాగుంది అంటుంది.
మస్తు బాగుంది ఫ్రెండ్స్ ఫుడ్ అయితే. కిందన గార్డెన్ కిందన కింద గ్రాండ్ రెస్టారెంట్కి వెళ్ళి అయితే తినండి.
గ్రాండ్.
అబ్బా మస్తు బాగుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ మీ మీ
అక్కడ అక్కడ అది ఫిష్ హౌస్, ఏడ వాటర్ ఉంటే ఆడ ఫిష్ హౌస్ ఉన్నాయి ఫ్రెండ్స్. అది ఇట్లా ఎంట్రీ అవుతుంటేనే గణేష్ ఉంది.
ఫ్రెండ్స్ ఆడ మీరు కూడా వెళ్తే కామెంట్లో పెట్టాను ఫ్రెండ్స్, మీరు కూడా వెళ్తే.
మా పప్పక్క నవ్వుతుంది
మేమైతే ఫస్ట్ టైం పోయినాం.
ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్
మా మమ్మ అయితే తినే అయితే కూర్చుంది ఫ్రెండ్స్. మా మమ్మ అయితే తినైతే కూర్చుంది. మా సాయిమామ అయితే బాగుంది అంటుండు.
చెర్రీ డ్యాన్స్ చేస్తుండు.
మా పప్పకైతే తింటుంది.
ఇప్పుడైతే తింటున్నాం. స్వీటీ బాగుంది అంటుంది టేస్ట్.
చలిగా డాన్స్ చేస్తుండు.
నాదే ఫస్ట్ అయిపోయింది.
అందరికంటే ఛాలెంజ్ లేక మా మమ్మీదే ఫస్ట్ అయిపోయింది
నిండుగా తిన్నారు.
పడుకొని కూర్చున్నాం ఇట్లా రిలాక్స్ అవుతుంది.
అడ్డ మరియు బాగుంది.
ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ కింద కింద
కింద పైన అయితే పెద్ద అక్వేరియం అయితే ఉంది. అందులో అంతే చాలా మంచి ఫిషెస్ అయితే ఉన్నాయి
చూడండి.
ఎల్లో ఎల్లో కలర్.
చూడండి. ఆ ఎల్లో కలర్ ఎట్లా తిరుగుతుందో మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మా నాన్న అయితే చూడండి ఫ్రెండ్స్. ఇది మా video. Thank you for watching.